అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక వచ్చే ఎన్నికలకు సంబంధించి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా లక్ష లేదా రెండు లక్షల రూపాయలను రుణమాఫీ కింద ప్రకటించబోతున్నారు. ఈ నేపథ్యంలో అంతకంటే ముందుగానే ట్రయల్ రన్ అనేది నిర్వహించడానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రుణమాఫీ చేసి చేయడానికి అనుకూల పరిస్థితుల గురించి అయితే మనకు ట్రయల్ రన్ అయితే చేయబోతున్నారంటే ఏ విధంగా మనకు రుణమాఫీ అనేది చేయాలి, రైతులు ఏ విధంగా సాటిస్ఫాక్షన్ అవుతారు, అంతేకాకుండా మనకు బ్యాంకులతో ఏ విధంగా సంప్రదించాలి, మనకు ఈ వివరాలన్నీ కూడా సేకరించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకు చేయడానికి అన్నీ కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. ఇక వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ఇప్పుడే దయచేసి వీడియోను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అయితే అమలు చేశారండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రైతు రుణమాఫీ కింద లక్ష రూపాయల వరకు కూడా ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా మనకు రుణమాఫీ చేయాలని, అంతేకాకుండా మరొక లక్ష రూపాయలు అదనంగా అంటే రెండు లక్షల రూపాయల రుణమాఫీని అయితే ప్రకటించాలని చూస్తున్నారు. ఈ నేపథ్యంలో మనకు విడతల వారీగా కూడా ఈ రుణమాఫీ ప్రక్రియ అనేది ఉంటుంది. ఈ రుణమాఫీ ప్రక్రియ నుంచి అమలు చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారి మీద ట్రయల్ రన్ అయితే నిర్వహించబోతున్నారు. అంటే రుణమాఫీ ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఎలా చేయాలి అంటే అని మనకు ట్రయల్ రన్ అయితే నిర్వహించబోతున్నారు. ఇది కనుక సక్సెస్ అయితే మనకు మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ కింద ఒకటి లేదా రెండు లక్షల రూపాయల రుణమాఫీని ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.